హలో ఎవ్రీవన్, ఈరోజు ఇడ్లీలోకి టేస్టీగా వేరుశనగ పప్పు పచ్చి కొబ్బరి చట్నీ తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఒక కప్పు వేరుశనగ పప్పు వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. పప్పుల్ని హెవీ మంట మీద పెట్టినట్టయితే పప్పులు పైన వేగుతాయి కానీ లోపల వేగదండి. అందువల్ల మంటని ఈ పప్పులు వేగే వరకు మీడియం మంటలో పెట్టి పప్పుల్ని వేయించుకోండి. ఈ పప్పులు బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా వేగనివ్వండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీరు నాలుగైదు ఇడ్లీ తినేవాళ్ళు ఐదారు ఇడ్లీలైనా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ చట్నీ. వేరుశనగపప్పు వేగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి. అలాగే మనము కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోండి. చింతపండు కొంచెం వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకోండి. ముందు వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకొని తర్వాత వాటర్ వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఆవాలు బాగా చిటమటమన్నాక ఇందులో జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకోండి.
అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి దోశలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.